ఓం శ్రీ మహాలక్ష్మి నమః. అందరికీ నమస్కారము. ఈరోజు వాస్తురీత్యా తులసి చెట్టును ఎక్కడ మనము ప్రధానంగా పూజ చేయాలి, ఆరాధన చేయాలి, ఎక్కడ ప్రతిష్టాపన చేయాలి వివరంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మన భారతీయ సాంప్రదాయంలో తులసి చెట్టుకు చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత కలిగి ఉంది. మరి ఒక తులసి చెట్టు మన ఇంటికి ఎదురుగా ఉండడం వల్ల అనేక రకమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ధనాకర్షణ శక్తి, దారిద్ర్య నివారణ, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాకుండా పితృదోష ప్రభావం కూడా చాలా వరకు తగ్గుతుంది. సంతాన సమస్యలు, అకాల మరణాలు తగ్గుతాయి. మనం చేసే ప్రతి పనిలో కూడా ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఆ తులసి పూజ చేయడం వల్ల మనకి అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ముఖ్యంగా ఈ తులసి చెట్టును వాస్తురీత్యా ఉత్తరం నుంచి తూర్పు మధ్య భాగంలో మాత్రమే తులసి చెట్టుని ప్రధానంగా పెంచి మనము అక్కడ మనం పూజలు ఆరాధన చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తులసి మాతను ప్రతిష్టాపన చేసి పూజ చేయకూడదు. ఎందుకనగా ఈశాన్యంలో బరువు ఎక్కువ ఉండడం వల్ల అనేక రకమైన సమస్యలు కలుగుతాయి. ముఖ్యంగా ఆ ఇంట్లో, ఏ ఇంట్లో అయితే ఈశాన్యంలో తులసి చెట్టు ఉందో ఆ ఇంట్లో ఆ ఇంటి యజమాని కానీ ఆ ఇంట్లో ఎవరో ఒకరికి కానీ తలనొప్పులు, దీర్ఘకాలిక వ్యాధులు, మన చంచలం అంటే మనశ్శాంతి లేకపోవడం, చేసే పనిలో విఘ్నాలు కలగడం, ఆర్థిక సమస్యలు రావడం, ఇలా మరెన్నో సమస్యలకు దారితీస్తుంది. ఎప్పుడూ కూడా మనము ఈశాన్యం వదిలి అంటే 3 అడుగులు వదిలి మనము తులసి కోటను అక్కడ ప్రతిష్టాపన చేయాలి. ఉత్తరం, తూర్పు, తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం ఈ ప్రాంతాలలో మాత్రమే తులసి చెట్టును మనం ప్రధానంగా ఆరాధన చేసుకోవాలి. మరి ఈ తులసి మాతను తూర్పు భాగంలో ఉంచడం వల్ల మనకు మంచి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం, సమాజంలో ఒక ఉన్నత గౌరవం లభిస్తుంది. ఉత్తరంలో తులసి కోటను ప్రతిష్టాపన చేయడం వల్ల ధనాకర్షణ, జనాకర్షణ శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా వివాహ సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు డైరెక్షన్స్ ఉన్నాయి కదా, దిశలు 4, మూల 4, అనగా తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. మరి తూర్పు ద్వారం, ఉత్తర ద్వారం ఉన్న ఇళ్లకు మాత్రమే ఈ తులసిమాత ఈశాన్యం అంటే ఈశాన్యం వదిలి ఉత్తర భాగంలో కావచ్చు, తూర్పు భాగంలో కావచ్చు ప్రతిష్టాపన చేసుకోవడానికి అవుతుంది. మరి దక్షిణ ఇల్లు, పడమర ఇల్లు ఉన్న ఇంటిలో వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇంటికి ఎదురుగా ప్రతిష్టాపన చేస్తారు. అక్కడ దక్షిణం అవుతుంది కదా, అక్కడ పూజ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్లకు ఆర్థిక ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు, తగాదాలు, కొట్లాట్లు, గొడవలు వీటన్నిటికీ దారితీస్తుంది. పడమరలో తులసి మాతను పెట్టి పూజ చేయడం వల్ల మీకు వచ్చేటువంటి అవకాశాలన్నీ కూడా, అంటే ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపారరీత్యా కావచ్చు, మీకు వచ్చే ఆపర్చునిటీస్ అంటే అవకాశాలన్నీ ఇతరులకు వెళ్ళిపోతాయి. అంతేకాకుండా పిల్లల ఎడ్యుకేషన్లో కూడా చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఇంత సమస్యలు ఉన్నాయి. మరి తులసి చెట్టును ఎప్పుడు కూడా ఈ డైరెక్షన్లో ఉత్తరం, ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, తూర్పు భాగం ఈ ప్రాంతాల్లో మాత్రమే మనము ప్రతిష్టాపన చేసి ఆరాధన పూజ చేసుకోవాలి. మరి ఉత్తర <clears throat> దక్షిణ ద్వారము, పడమర ద్వారం ఉన్న ఇళ్లకు తులసి మాతను ఎలా మనము ప్రతిష్టాపన చేయాలి, ఎక్కడ ప్రతిష్టాపన చేయాలి, వాటికి సంబంధించిన రెమెడీస్ కోసము మీరు మమ్మల్ని సంప్రదించగలరు. అయితే వీటికి తగిన రుసుము ఉంటుందని గమనించగలరు. అందరికీ మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మీ లక్ష్మీపతి భరద్వాజ్.